Hyderabad లో డీజే ఫైర్ క్రాకర్స్ పై పోలీసులు నిషేధాజ్ఞలు విధించారు. శబ్ద కాలుష్యం వల్ల డీజేను నిషేధిస్తున్నట్లు Hyderabad కమిషనర్ సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. Hyderabad లో డయల్ హండ్రెడ్ కు ఫిర్యాదులు రావడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. నగరంలోని రాజకీయ పార్టీ ప్రతినిధులు, అన్ని మత పెద్దలతో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. D J sound mixer, high sound equipment పరికరాలపై నిషేధాజ్ఞలు విధించిన పోలీసులు రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు నిషేధం ఉంటుందని స్పష్టం చేశారు. హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్, కోర్టు ప్రాంగణాలకు వంద మీటర్ల దూరంలో నిషేధాజ్ఞలు కొనసాగుతాయని, అనుమతి ఉన్న ప్రాంతాల్లో తక్కువ శబ్దంతో డీజేను పెట్టుకోవచ్చని సివి ఆనంద్ తెలిపారు. Hyderabad లో డీజే ఫైర్ క్రాకర్స్ పై పోలీసులు నిషేధాజ్ఞలు విధించారు. శబ్ద కాలుష్యం వల్ల డీజేను నిషేధిస్తున్నట్లు Hyderabad కమిషనర్ సివి ఆనంద్ ఉత్తర్వులు జారీ చేశారు. Hyderabad లో డయల్ హండ్రెడ్ కు ఫిర్యాదులు రావడంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు ఆయన. నగరంలోని రాజకీయ పార్టీ ప్రతినిధులు, అన్ని మత పెద్దలతో చర్చించిన తర్వాతే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. D J sound mixer, high sound equipment పరికరాలపై నిషేధాజ్ఞలు విధించిన పోలీసులు రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున ఆరు గంటల వరకు నిషేధం ఉంటుందని స్పష్టం చేశారు. హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజీలు, కోర్టు ప్రాంగణాలకు వంద మీటర్ల దూరంలో నిషేధాజ్ఞలు కొనసాగుతాయని, అనుమతి ఉన్న ప్రాంతాల్లో తక్కువ శబ్దంతో డీజేను పెట్టుకోవచ్చని సివి ఆనంద్ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా crime input editor Ramesh Vaitla అందిస్తారు. రమేష్, సివి ఆనంద్ ప్రకటించిన ఈ ఉత్తర్వులతో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఆల్రెడీ రాజకీయ ప్రతినిధులతో వీళ్ళందరితో చర్చించాకే ఈ డెసిషన్ తీసుకున్నామని చెప్తున్నారు. పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్, ఏదైతే డీజేల వల్ల మతపరమైన ఊరేగింపులు కావచ్చు, లేకుంటే వేరైన ఊరేగింపులు కావచ్చు, వీటి జరిగినప్పుడు డీజేలు పెట్టడంతో పాటుగా సాధారణ రోజుల్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు పెద్ద ఎత్తున డీజేలు పెట్టి హంగామా చేస్తుండడం వల్ల పేషెంట్లకు ఇబ్బందికరంగా మారుతుంది. అంతేకాకుండా డీజేలు పెట్టడం వల్ల ఊరేగింపుల సమయంలో ఇతర ఇతరుల సౌండ్ వేరే వల్ల ఎదుర్కొంటే ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. ఈ డీజేల వల్ల ఊరేగింపులు చాలా ఆలస్యంగా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని నిషేధించాలని చెప్పి కూడా గత వారంలో సివి ఆనంద్ నేతృత్వంలో అన్ని పార్టీలతో పాటు ఆ అన్ని మత సంస్థలతో కూడా ఒక సుదీర్ఘంగా ఒక రోజు పాటు మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో అందరూ కూడా ఏకాభిప్రాయానికి రావడం జరిగింది. ఇలాంటి మతపరమైన ర్యాలీలో డీజేలను నిషేధించడానికి పూర్తిగా అందరం కూడా ఏకాభిప్రాయానికి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందరి ఏకాభిప్రాయం తీసుకున్న తర్వాత సివి ఆనంద్ ఒక నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇక మీదట మతపరమైన ర్యాలీ కావచ్చు, లేకుంటే ఎలాంటి ర్యాలీ కావచ్చు, వాటిలో డీజే అనుమతి లేదని చెప్పి చెప్పడం జరిగింది. సౌండ్ సిస్టమ్ ఒక పరిమితం వరకు అనుమతిస్తాం, అంతకంటే ఎక్కువ అనుమతించే పరిస్థితి లేదు. అంతేకాకుండా సౌండ్ సిస్టమ్ కావాలంటే తప్పనిసరిగా పోలీస్ క్లియరెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడ ఎలాంటి సౌండ్ సిస్టమ్ పెట్టాలన్నది కూడా తప్పనిసరిగా పోలీస్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. నాలుగు జోన్లలో పెట్టడానికి కూడా పూర్తిగా ఒక డిజిబుల్ నిర్వహించి చేస్తారు. జనావాసంలో ఫిఫ్టీ ఫైవ్ డెసిబుల్స్, రాత్రిలో నలభై ఐదు డెసిబుల్స్ మాత్రమే మించి ఉండకూడదని చెప్పి కూడా పెట్టడం జరిగింది. అయితే మొత్తంగా మతపరమైన ర్యాలీల్లో డీజేలతో పాటుగా ఫైర్ క్రాకర్స్ కాల్చడానికి కూడా పూర్తి నిషేధాన్ని విధిస్తూ Hyderabad పోలీస్ కమిషన్ ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా దీన్ని ఉల్లంఘిస్తే వాళ్లకు పెద్ద ఎత్తున జరిమానా విధిస్తారు. అవసరమైన పక్షంలో జైలు శిక్ష కూడా విధించే అవకాశం ఉంది. అయితే అన్ని పార్టీలతో పాటుగా అన్ని మత సంస్థలు ఒప్పుకున్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అటు సివి ఆనంద్ చెప్పడం జరిగింది. అయితే దీన్ని అన్ని అన్ని పార్టీలు మతపరమైన సంస్థలు ఒప్పుకున్న నేపథ్యంలో ఎలాంటి ఇష్యూ లేదని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
Right, thanks for the updates Ramesh Vaitla.